కానీ మనం సంతోషపడాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు ఆ గ్రామానికి చేరుతున్నాయి, ఆ గ్రామంలో ఏదో ఒక పని జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఈ ఐదేళ్లు కనుక సీరియస్గా జరిగితే కొన్ని పనులు చెప్పుకోవడానికి ఉంటాయి.
హ్మ్.
ఇంతకుముందు ఏంటంటే ప్రతి ఇంటికి సంక్షేమం వెళ్ళిపోయింది, అభివృద్ధి జరగలేదు.
హ్మ్.
ఇప్పుడు ఆ అభివృద్ధి పనులకి డబ్బులు ఇచ్చినటువంటి వాటిని అమలు చేస్తామంటున్నారు కాబట్టి, ఇందులో కొంత ఇప్పటికే రిలీజ్ చేశారు కాబట్టి వాటి ఆధారంగా జరిగే పనులు ఖచ్చితంగా ప్రజలందరూ ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి పని ఆ విషయంలో,
హ్మ్. కానీ నేనేదేంటంటే స్థానిక గ్రామీణ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు రావా ఈ నిర్ణయం వల్ల? ఒక సర్పంచ్ గుర్తింపొస్తుంది. ఇప్పుడు వార్డు మెంబర్‌లు గుర్తింపొస్తుంది. ఇంతకుముందు పెద్దగా వాళ్ళని అంటే గత ఐదేళ్లలో పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు ఒక రకంగా వాళ్ళు హ్యాపీ. మా మాకు ఉంది. మాకు కొన్ని అవకాశాలు, అధికారాలు, మా చేతుల మీదుగా కొన్ని నిర్ణయాలు, మ్ మా ఉనికి చాటుకునే ప్రయత్నం. ఇది ఒక మంచి సెట్ కాదా?
చాలా మంచిది, ఖచ్చితంగా ఖచ్చితంగానే అవుతుంది.
అది వ అది వైసీపీకి దెబ్బ కాదా భవిష్యత్తులో?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, ఇది ఇచ్చారు అన్నట్టు మంచిదే.
హ్మ్.
ఆ విధంగా కూడా మంచిదే కదా. గ్రామ స్వరాజ్యం అన్నటువంటి కాన్సెప్ట్ రేపటి ఎన్నికల్లో తేలిపోతుంది కదా, ఎవరు గెలిచారు ఏంటి అన్నటువంటిది దాని ఆధారంగా తెలుస్తుంది కదా.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మాట బాగుంది, పేపర్ మీద బాగుంది, ఆచరణలో జరిగిందనుకోండి ఖచ్చితంగా రేపు పొద్దున తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి బెనిఫిట్.
హ్మ్. హ్మ్.
జరగలేదనుకోండి అప్పుడు ఇక్కడ మిస్ అయినట్టు.
హ్మ్. అంటే ఉన్న డెబ్బై